They are having any change in character, this may still be IIH. So that's how we differentiate with these extra features. Visual loss, like tinnitus, whooshing sound, and like having watery discharge from nose. So in general, common
And two, because I cannot let the disease win against me.
Simple headache అంటే మైగ్రేన్ లాగా హెడేక్కి అండ్ ఐఐహెచ్ హెడేక్కి ఎలా డిఫరెన్షియేట్ చేయాలి? So
To all the chief guests present here, I'm Krishna Vinita Patnaik and I'm 21 years old. I have been suffering from IIH and now I know there is a name for it since 2021, mostly due to my own neglect, because this session has been opened with such a good message that not all headaches are harmless, because I was someone who thought that yes, it was due to headache, and being a computer science student, I spent most of my time in front of the computer. So maybe it was because of that, maybe because of the use of excessive phones. I thought it was because of that. So I reduced my usage of phones, usage of laptop, everything, but still the headache wouldn't go. And then one of my family doctors, Dr. Dharmi Patnaik, gynecologist, she suggested me to go get my eyes checked. It could be IIH. I didn't remember the name then. I thought, okay, she explained it to me that maybe you might have a swelling in your brain. It could be due to different reasons. And when I came to LV Prasad over here, I was placed under the care of Dr. Virender. I have been under his care since then. He has clearly explained to me that the major reason of me suffering through IIH.
Neuro physicians, neuro ophthalmologist, gynaecologist, dietitian అందరూ మనతో పెంచుతున్నారు. సో ఆ ఐఐహెచ్ ఫౌండర్ కావ్య గారు last year same awareness program జరుగుతున్నప్పుడు పెంచడానికి ఐఐహెచ్ వారియర్స్ ఇండియా అనే గ్రూప్ అనేది చాలా వర్క్ చేస్తున్నారు. ఎవరైతే పేషెంట్స్ ఇగ్నోర్ చేస్తారు, అలా చేయడం వల్ల ఏమవుతుందంటే సడన్గా చూపు లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది కంటికి బ్రెయిన్కి సంబంధించిన కండిషన్ అండి. నమస్కారం. ఈరోజు ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్కి మీరు వచ్చినందుకు మా హృదయపూర్వక స్వాగతం. Groups like IIH Warriors India to support this initiative, who have been working tirelessly address this issue. Early diagnosis and timely intervention can protect the eyesight. Today's program bring to IIH is a condition where the pressure inside the brain increases without any clear cause. This can lead to headache, blurred vision, and in severe cases it can lead to permanent
చాలామందికి హెడేకే ఉంటుంది, కానీ ఈ హెడేక్ మామూలు హెడేక్ కానీ డిఫికల్ట్ డిఫరెన్షియేట్ చేయాలి. మామూలుగానే హెడేక్ ఉంటే కామన్ ప్రాబ్లమే, చాలామందికి మైగ్రేన్ ఉంటుంది. హెడేక్ వచ్చేటప్పుడు ఒక్కొక్క సైడ్కి వస్తుంది. హెడేక్ వచ్చిన టైంకి వాళ్ళకి వికారం ఉండొచ్చు, వామిటింగ్ అవ్వచ్చు. కానీ ఈ రకాలకి హెడేక్ బ్రెయిన్లో ప్రెషర్ ఎక్కువ ఉంటే హెడేక్ యూజువల్గా మార్నింగ్ పూట ఎక్కువ ఉంటుంది, పడుకొని లేసేగా ఎక్కువ ఉంటుంది. దాంతోనే పాటు కన్ను మసుగా అవుతుంది. కొంచెం మందికి చెవిలో చిన్న చిన్న సౌండ్స్ వినిపించవచ్చు. అలానే లక్షణం ఉంటే మేము కంటికి నరాలకి చెకప్ చేయాలి. ఓన్లీ కంటికి నరాల స్వెల్లింగ్ ఉంది మేము తెలుసుకుంటే చాలా వరకు తెలిసిపోవచ్చు. కొంచెం మందికి ఇంకొక లక్షణం ఉండొచ్చు, వాళ్ళకి డబుల్ విజన్ వస్తుంది. ఆ డబుల్ విజన్ ఎందుకు వస్తుంది? బ్రెయిన్లో ప్రెషర్ హై అయ్యి నరాలు పనిచేయడం ఆగిపోతుంది. అందుకని సింపుల్ హెడేక్తోని డిఫరెన్షియేట్ చేయాలి. ప్రతి హెడేక్ సింపుల్ హెడేక్ కాదు, అది బ్రెయిన్లో ప్రెషర్ హై ఉంది, దానికి లక్షణం ఉండొచ్చు. ఆ రకాలుగా మేము ఆలోచన చేసి పేషెంట్కి వైద్యం చేయించాలి. Thank you. నమస్కారం. మేము కంటి నుంచి బ్రెయిన్ వరకు మధ్యలో నరాలు ఏముంటే దాంట్లో వచ్చి వాపుకి ఒక ఇంపార్టెంట్ కారణం కోసం మాట్లాడడానికి ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. ఈ జబ్బుకి ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే ఏమీ స్పెషల్గా బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ లేకుండా, లేదంటే బ్రెయిన్లో ట్యూమర్ లేకుండా బ్రెయిన్లో ప్రెషర్ పెరిగిపోతే ఆ జబ్బుకి ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్ అంటాం. ఈ జబ్బు యూజువల్గా middle age, for example 18 to 40 years old గర్ల్స్కి, ఒబీస్ పేషెంట్స్కి, ఎవరికి బరువు ఎక్కువ ఉంటుంది వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. యూజువల్గా పేషెంట్స్ మా దగ్గర చాలాసార్లు I specialist దగ్గర ఫస్ట్ టైం వస్తారు. హెడేక్స్ ఉంటాయా, చూపు మధ్యలో మధ్యలో తగ్గిపోతుంది, బ్లరింగ్ ఆఫ్ విజన్ వస్తుంది, వాళ్ళు కూర్చుని లేస్తే ఆ టైంకి మసగా కనిపిస్తుంది, బ్లాక్అవుట్ అలాగా అనిపిస్తుంది. ఆ రకాలుగా వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. చూసినప్పుడు చాలామంది పేషెంట్స్కి కంటిలో నరాలు చూస్తే నర్వ్స్ పొంగిపోయి ఉంటాయి, స్వెల్లింగ్ ఉంటుంది. సో ఆ రకాలుగా మేము సస్పెక్ట్ చేస్తాం. ఈ పర్టికులర్ ఏజ్ గ్రూప్లో వెయిట్ పెరిగిన తర్వాత నరాల్లో ఇది జబ్బు, ఇది సైన్స్ కనిపిస్తే మేము ఈ జబ్బు ఉంది సస్పెక్ట్ చేస్తాం. కన్ఫర్మ్ చేసుకోవడానికి పేషెంట్స్కి బ్రెయిన్కి స్కాన్ చేపిస్తాం. బ్రెయిన్లో రక్తం నాడికి కూడా స్కాన్ చేస్తాం, ఎందుకంటే అదే బ్లాక్ ఉంటే వేరే జబ్బు ఉండొచ్చు. ఆ రెండు లేకుండా ఓన్లీ బ్రెయిన్లో ప్రెషర్ హై ఉంది, దానికే సైన్స్ కనిపిస్తున్నాయి అయితే మేము ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్ suspect చేసి పేషెంట్కి బ్రెయిన్లో ప్రెషర్ ఎలా ఉంది చెక్ చేసుకోవడానికి న్యూరోలాజిస్ట్ కానీ న్యూరోసర్జన్ దగ్గర కానీ పంపించి టెస్టింగ్ చేపిస్తాం. బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ లేదు, ప్రెషర్ హై ఉంది అలా తెలుసుకొని చాలామందికి మేము ఓన్లీ మెడిసిన్స్ ద్వారా చాలా హెల్ప్ చేయగలుగుతాం. మేము పేషెంట్స్కి మెడిసిన్ స్టార్ట్ చేసి 3 వీక్స్కి లేదంటే కొద్ది టైం దాటిన తర్వాత 4 to 6 వీక్స్కి చెకప్ చేస్తూ వాళ్ళకి కంటికి నరాలకి స్వెల్లింగ్ తగ్గుతుందా మానిటర్ చేస్తూ హెల్ప్ చేస్తూనే ఉంటాం. కరెక్ట్ టైంకి డయాగ్నోస్ చేస్తే పేషెంట్కి మళ్ళీ నార్మల్ చూపు లాగా తిరిగి రావచ్చు. కానీ డిలే అయితే పర్మనెంట్గా 100% విజన్ లాస్ కూడా జరగచ్చు. అది అవాయిడ్ చేసుకోవడానికి మనకు టైంకి తెలుసుకోవాలి. ఈ లక్షణం మేము టైంకి పెట్టుకొని ఐ స్పెషలిస్ట్ దగ్గర పంపిస్తే వాళ్ళు డయాగ్నోస్ చేసి మల్టీ స్పెషాలిటీ ఎఫర్ట్ అంటే eye specialist, neurologist, neurosurgeon, dietitian and అవసరం ఉంటే ఆబ్స్టెట్రిషియన్, గైనకాలజిస్ట్ అందరూ కలిసేసి ట్రీట్మెంట్ చేయాలి. ఇవి అన్ని టీమ్ ఎఫర్ట్ వల్ల మేము పేషెంట్కి బెస్ట్ ఎఫర్ట్ ఇవ్వగలుగుతాం.
సార్, ఇప్పుడు ఈ సింప్టమ్స్ అన్నది
When the second time I got, again, I was affected again. There were days కళ్ళు కూడా తెరవలేకపోయేదాన్ని. I was normally sensitive to sunlight and bright light, and even dim light used to irritate me. My eyes became so red I couldn't even open them. Forget going out in sunlight, I couldn't even stay at home, walk freely at home.